హలో ఏపీ, నేను మీ శ్రీ సౌజన్య. మీ ఆస్తికి సంబంధించిన సరిహద్దులు, కొలతలు అంగుళాలతో సహా ఖచ్చితంగా నిర్ధారణ చెయ్యాలా వద్దా అంటూ 2020 డిసెంబర్లో భూముల రీసర్వేకు జగన్మోహన్ రెడ్డి కొబ్బరికాయ కొట్టారు. దేశంలో 100 ఏళ్ల తర్వాత చేపట్టిన మహాయజ్ఞమిది అంటూ మాటల మత్తుమందు చల్లుతూ సామాన్యుల గుండెల్లో గుణపాలు దించేశారు. ప్రకాశం జిల్లాలో ఒక దివ్యాంగుడికి 3.23 ఎకరాల పొలం ఉంది. రీసర్వే అనంతరం ఆ అభాగ్యుడికి 20 సెంట్ల స్థలమే చేతికొచ్చింది. మిగిలిన భూమి ఏమైపోయిందంటే ఏమో విషదరహాసాల వైకపా అధినేతకే తెలియాలి. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో 2.03 ఎకరాల సొంతదారుడికి కేవలం 0.03 సెంట్ల స్థలం ఉన్నట్లు కొత్త పాసు పుస్తకం ఇచ్చింది జగన్ సర్కార్. మాకు 4.95 ఎకరాల భూమి ఉంది. రీసర్వే తర్వాత 2.80 ఎకరాలే పాసు పుస్తకంలోకి ఎక్కించారు అంటూ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గానికి చెందిన మహిళా రైతు ఒకరు కన్నీటి పర్యంతమయ్యారు. కర్నూలు, నంద్యాల జిల్లాల పరిధిలోని 17,000 భూ హక్కుల పత్రాలు తప్పుల తడకలుగా తయారయ్యాయంటే జగన్ సర్కార్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఆస్తిపాస్తులకు ఎసరపెట్టిందో ఊహకైనా అందదు. కర్నూలు జిల్లా చిరుమాన్ దొడ్డి గ్రామవాసి ఒకరు ఏడాది క్రితం 8 లక్షల రూపాయలు పెట్టి 1.10 ఎకరాల భూమిని కొనుక్కున్నారు. రీసర్వే అనంతరం ఆయనకు అసలు భూమే లేదని తేల్చి పడేసింది జగన్ సర్కారీ యంత్రాంగం. ప్రకాశం జిల్లాకు చెందిన వ్యక్తి ఒకరు 10 ఏళ్ల క్రితం ఓ మహిళ నుంచి 1.31 ఎకరాల పొలం కొనుగోలు చేశారు. స్థలం అమ్మిన ఆమె కుమారుడికి వైకపా నేతలతో గట్టి సంబంధాలు ఉండటంతో భూముల రీసర్వేను అడ్డుపెట్టుకుని కుట్రకు తెరతీశారు. తమ పేరిటే కొత్త పట్టాదారు పాసు పుస్తకాన్ని రప్పించుకున్నారు. ఇటువంటి అరాచకాలు ఎన్నిటికో మసిపూసేస్తున్న జగన్ ప్రతి ఒక్కరికి వారి భూములపై సంపూర్ణ హక్కులు కల్పించేందుకే రీసర్వే చేపట్టామంటూ తనను తాను నిర్లజ్జగా సమర్థించుకుంటున్నారు. మా భూములు పోయాయి సారు అంటూ ఏడుస్తున్న సామాన్యులను వారి కర్మకు వారిని వదిలేశాడు జగన్ రెడ్డి. నమ్మి అధికారమిచ్చిన పాపానికి జనం భూములను వారికి కాకుండా చేసిన మహామాయావి జగన్. తాతలు తండ్రుల నుంచి వారసత్వంగా వచ్చిన భూములతో బొడ్డు పేగు బంధం ముడిపడి ఉంటుంది. కుటుంబ ఆస్తులేమీ లేకపోయినా తిని తినక చెమటోడ్చి సంపాదించుకున్న సొమ్ములతో స్థలాలు కొనుగోలు చేస్తారు. మరికొంతమంది బిడ్డల భవిష్యత్తుకు ఆధారాలవుతాయని వాటిని కంటికి రెప్పలా చూసుకుంటారు. ప్రజల ఆస్తిపాస్తులను పరిరక్షించాల్సిన ప్రభుత్వమే పిశాచమై మీద పడితే ఇక సామాన్యులకు దిక్కెవరు? ఎప్పుడు ఎక్కడా చూడని విధంగా నలుగురు ఐదుగురికి కలిపి జాయింట్ ల్యాండ్ మొబైల్ మ్యాపింగ్ నెంబర్లతో భూ హక్కు పత్రాలు పంపిణీ చేసిన జగన్ సర్కారు పచ్చని పల్లె సీమల్లో కొత్త వివాద కాష్టాలను రాజేసింది. కొలతల్లో మాయాజాలంతో భూ విస్తీర్ణాలను తగ్గోసి ఉమ్మడి కుటుంబాల్లో లేనిపోని గొడవలు పెట్టింది. అడ్డగోలు రీసర్వేతో అస్తవ్యస్తంగా తయారైన భూ రికార్డుల ఆధారంగానే అత్యంత వివాదాస్పదమైన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని అమలు చేయాలని వైకపా సర్కార్ తలపోసింది. ప్రజల స్థిరాస్తులను గుప్పిట పట్టే గూడుపుటానితో ప్రజా శత్రువుగా అవతరించారు జగన్. ఆయన రూపంలో దాపురించిన పెనుపీడను వదిలించుకోవడం ఇప్పుడు రాష్ట్రానికి ప్రాణావసరం.